Hi friends, welcome to my channel. ఈరోజు నేను plain blouse cutting and stitching video ఒకే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. దానికి కావాల్సింది బ్లౌజ్ పీసు కట్ చేసుకోవడానికి బ్లౌజ్ పీసు, అలాగే కొల బ్లౌజు, అలాగే టేపు, కత్తిర, స్కేలు, అలాగే మార్కింగ్ పీసు. మీకు స్కేల్ చూపించలేదు కానీ అలాగే మనం బ్లౌజ్ అనేది ఎలా మడత పెట్టుకోవాలనేది ముందుగుంటే చూపిస్తున్నాను చూడండి. మీకు ముందుగుంటగా రెండు మడతల కింద వేసాను. అలాగే అవి రెండు, ఇది ఒకటి, మొత్తం నాలుగు మడతలు. అంటే ఎప్పుడు ముందుగుంటగా మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కోసం ముందు ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, దానికోసం ముందు కట్ చేస్తాను. అలాగే ఎమ్మింగ్ కోసం అనేది ఒక పావు ఇంచి, ఒక అర ఇంచి ఉంచేసి అదనేది ఇప్పుడు మనం కొల బ్లౌజ్ ప్రకారంగా మనం బ్లౌజ్ కట్ చేసుకొని చూపిద్దాం చూడండి. చూడండి, మనకి ఎక్కడి వరకు అయితే కుట్టు పడుతుందో అలాగే ఒక పావు ఇంచి ఎక్స్ట్రా మనం కుట్టు వేయడానికని ఒక పావు ఇంచి చూడండి అలా గీసాను. అలాగే మాత్రమే మనం గీసుకుంటే చాలా ఈజీగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మట్టు చూడండి. అలాగే కామెంట్ చేయండి, అర్థం కాకపోతే మళ్ళీ చేయమని, ఇలా కాదక్క అలాగని కామెంట్ చేస్తే కంపల్సరీగా నేను మళ్ళీ చేసి పెడతాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మన కొల బ్లౌజ్ హ్యాండ్ ఎంత పొడుగుంది, మనం కట్ చేయవలసిన హ్యాండ్ ఎంత పొడుగుంది అనేది ఒకసారి మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి తక్కువ ఎక్కువగా వస్తుంది, అందుచేత మనం చూసుకోవాలి. చూడండి, 8.5 ఇంచీలు ఉంది. ఇక్కడ నేను కట్ చేసుకున్నప్పుడు కూడా చూడండి అది కరెక్ట్గా 8.5 ఇంచీల దగ్గరికి 8 పావు ఇంచెస్కి వచ్చింది. అంటే పావు ఇంచి తగ్గింది కదా. ఆ పావు ఇంచి కూడా మనం ఇప్పుడు పెంచుకొని మనం చూసుకోవాలి. ఇలా ఇక్కడ దగ్గర మనం ఎలాంటి వీటి దగ్గర మనం కంపల్సరీగా టేప్ వాడాలి ఫ్రెండ్స్. చూడండి, అలా కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను హ్యాండ్స్ అనేది. చూడండి, అక్కడ చిన్న క్రాస్, ఎందుకంటే ఎమ్మింగ్ చేస్తాం కాబట్టి అక్కడ చిన్న క్రాస్ ఇచ్చాం ఫ్రెండ్స్, అందుచేతనే నేను కట్ చేశాను. అలాగే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది మనం కట్ చేసుకుందాం చూడండి. బ్యాక్ పార్ట్కి అలాగే రెండు మడతల కింద మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రెండు మడతల కింద, అది ఎమ్మింగ్ కోసం అనేసి మీకు చూపిస్తున్నాను. రెండు మడతల కింద పెట్టుకొని అలాగే మనం బ్లౌజ్ చూపిస్తున్నాం చూడండి, కొల బ్లౌజు. ఆ కొల బ్లౌజ్ అనేది ఎలాగున్నది అనేది ఒకసారి క్లియర్గా మనం చూసుకొని బ్లాక్ పార్ట్ అనేది దాని ప్రకారంగా మనం మార్కింగ్ పీస్తోని మనం గీసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. దాని ప్రకారంగా గీసుకొని ఒక పావు ఇంచి కుట్టు కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా ఉంచాలి చూడండి ఫ్రెండ్స్. అన్ని దిక్కుల అంతా మార్కింగ్ గీసి పీస్ గీసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను నేను, ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అక్కడ కుట్టు వచ్చింది. అలాగే పైకి మనం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా ఉంచాలి, ఎందుకంటే ఇక్కడ ముందు దానికి మన పైన పావు ఇంచి ఎక్స్ట్రా ఉంచితే అది అనేది మన ఖర్చులాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుచేతనే మీకు ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే అక్కడ నడుము అనేది మనకి ఎంత ఉందనేది మనం పొడుగు కొలుసుకోవాలి చూడండి, అంతే మనం పెట్టుకోవాలి చూడండి. భుజం నుంచి కింద వరకు నడుము అనేది పట్టుకొని మనకి ఎంత పొడుగు కావాలనేది మనం ఒకసారి గీసుకున్నాక అప్పుడు చూడండి, ఇందాక మనం ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకున్నాక అక్కడ స్కేల్తో గీసుకోవాలి. అలాగే ఇందాక మెడ దగ్గర కూడా మనం స్కేల్తో గీసుకోవాలి. అలాగే భుజం నుంచి మెడ వరకు మనం స్కేల్తో స్కేర్గా మనం కట్ చేసుకుని దాన్ని రౌండ్ చేసుకోవాలి. అప్పుడు బాగా క్లియర్గా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ముందు స్కేర్గా చేసుకుని తర్వాత మనం చేత్తోనైతే చేత్తోనే, లేదంటే రౌండ్గా రౌండ్గా మనం మార్కింగ్ పీస్ కట్ చేసి మార్కింగ్ పీస్తో గీసుకున్నాక మనం కట్ చేసి చూపిస్తున్నాం చూడండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. చూసుకున్నాక కరెక్ట్గా ఉంది పర్వాలేదు అంటే మనం కంపల్సరీగా అప్పుడు కట్ చేసుకోవాలి. సేమ్ అదే మార్కింగ్ పీస్ ప్రకారంగా మనం కట్ చేసుకో, మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా మనం కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే అవన్నీ కట్ చేసుకుని అదంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అనేది బ్యాక్ అదే పెంట్ బ్లాక్ పెంట్ బ్యాట్ అనేది ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా బ్యాక్ సైడే కట్ చేసిన అక్కడ టక్ ఎందుకు ఇచ్చానంటే అది మడతలోకి హెమ్మింగ్ చేయడానికి కోసం అనేది అది అలాగా వచ్చిందని మీకు చూపిస్తున్నాను. హెమ్మింగ్ కోసం అది చూడండి ఫ్రెండ్స్ ఎలా చూపించాను. అలాగే మనకి ఇక్కడ వీళ్ళు ఇచ్చే బ్లౌజ్ అనేది అదే క్రాస్ కటింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్, అందుకే నేను క్రాస్గా వేసాను క్లాత్ అనేది. అలాగే ఈ అదే బ్లాక్ పార్ట్ ఎలాగుందో అనేది మనం అదంతా దాని సమానంగా మనం మార్కింగ్ పీస్ చేసుకున్నాక మనం అదంతా సమానంగా మార్కింగ్ పీస్ తీసుకొని అప్పుడు మన కొలత బ్లౌజ్ ఇచ్చారు కదా, ఆ బ్లౌజ్ అనేది ఎంతవరకు ఉంది, ఎగస్ట్రా ఉంచాలా కరెక్ట్గా ఉంచే ఎలా చెప్తే అలా మనం చేయాలి. నాకైతే కరెక్ట్గానే కుట్టమన్నారు, అదే సైజ్ ప్రకారంగా కట్ చేశాను నేను. చూడండి ఒక పావు ఇంచి మాత్రమే, పైకి ఒక పావు ఇంచి కిందన ఒక పావు ఇంచి, ఎందుకంటే మనం ఒక పావు ఇంచి మనం ఇక్కడ డాట్ పెడతాం కాబట్టి ఆ డాట్లోకి వెళ్తుంది. అలాగే ఒక పావు ఇంచి ఎగస్ట్రా, ఎందుకంటే మనం ఇక్కడ మేడ కుట్టేటప్పుడు వస్తుంది కాబట్టి దీనికో పావు ఇంచి దానికో పావు ఇంచి ఎగస్ట్రా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే కంపల్సరీగా వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మనం కంపల్సరీగా ఇలాగ డాట్ అనేది భుజం నుంచి కింద వరకు మనం షేప్ ముక్కు ఉన్నంత వరకు మనం కొలత అనేది పెట్టుకోవాలి. కొలత పెట్టుకున్నాక మనం చూడండి మనం కటింగ్ చేస్తున్నాం. ఆ కటింగ్ చేసిన వీడియో కూడా మీకు చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా అర్థం కాకపోతే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నేను ఇంకా కట్ చేస్తున్నాను, ఇవన్నీ కట్ చేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలాగనేది. అగోండి ఇక్కడ డాట్ పడుతుంది, అలాగే ముందుకు ఒక డాటు, మొత్తం 3 డాట్స్ వస్తాయి కదా బ్లౌజ్కి, అలాగే 3 డాట్స్ వస్తాయని మీకు అలా మార్కింగ్ తీస్తే అంచనాగా మామూలుగా చూపిస్తున్నాను మీకు. అది కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. షేప్ ముక్కలు కూడా మనం కొలత బ్లౌజ్ తీసుకొని చూడండి ముందుగుంటగా నేను మామూలుగా ఎంత కావాలనేది నాకు అంచనా ప్రకారం నేను కట్ చేశాను, కానీ కుట్టేటప్పుడు మీకు చూపిస్తున్నాను ఎలాగనేది కుట్టేటప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి రెండు బ్లౌజ్ రెండు రెండు షేప్ ముక్కలు ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి రెండు కలిపి చూపిస్తున్నాను. నాలుగు ఒకసారి కట్ చేశాను, రెండు ఒకసారి కట్ చేశాను ముందుకి. అలాగే ఇప్పుడు మనకి అగోండి చూపిస్తున్నాను. బ్లాక్ పార్ట్ అనేది అది మడతలోకి హెమ్మింగ్ కోసం వెళ్తుంది. అలాగే ఇవన్నీ మనం అన్నీ నేను ఎటు కట్ చేసిన అన్నీ చూపిస్తున్నాను చూడండి. అలాగే మనం ఇందాక షేప్ ముక్కలు, అలాగే హ్యాండ్స్ ఇగోండి షేప్ ముక్కలు, హ్యాండ్స్ కూడా ఇప్పుడు పెడుతున్నాను చూడండి. హ్యాండ్స్ కూడా పెట్టుకుని హ్యాండ్స్ కూడా తర్వాత పిల్ట్లు ముక్కలు అంటే ఊక్సులు తాళ్ళు పెట్టుకుంటాం దానికి ముక్కలు, అలాగే మెడ ముక్కలు అనేది కట్ చేస్తాను ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, మీకు ఆ వీడియో చూపించలేదు. ఓకే ఫ్రెండ్స్, అలాగే చూడండి. అలాగే టీచింగ్ వీడియో కూడా ఇందులోనే ఉంటుంది, ఒకసారి చూడండి. క్లియర్గా చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అలాగే నేను ఏమేమి చేస్తున్నానో ముందు హ్యాండ్స్ కుట్టుకుందాం చూడండి. హ్యాండ్స్ అనేది అది ముందు మనం చివరిని ఒక పావు ఇంచి మాత్రమే చిన్న పావు ఇంచి మడత పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి చూడండి. ఆ స్ట్రైట్గా ఒక కుట్టు వేసాక కూడా మీకు చూపిస్తున్నాను. ఇది వేసుకుని అదే ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే సేమ్ ఇంకో పావు ఇంచి కుట్టు వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. అవన్నీ రెండు హ్యాండ్స్ అయ్యాక కూడా మీకు చూపిస్తున్నాను క్లియర్గా, అన్నీ ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ మడత పెట్టాం కదా, అలాగే సెకండ్ హ్యాండ్ కూడా మడత పెట్టుకున్నాను చూడండి. అలాగే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. అలాగే ఇది కూడా సేమ్ హెమ్మింగ్ కోసం అనేది మనం చిన్నది మడత పెట్టుకొని కుట్టుకోవాలి చూడండి బ్యాక్ పార్ట్ కూడా. అలాగే కుట్టుకునే తర్వాత కూడా మీకు ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అవన్నీ మడత పెడితే అది హెమ్మింగ్ చేసుకోవాలి. మడత అనేది మన హెమ్మింగ్లోకి వస్తుంది కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసిందే కదా అది. ఇప్పుడు మనం డాట్స్ వేసుకోవాలి. నేనైతే ముందే డాట్స్ వేసేస్తాను చూడండి ఫ్రెండ్స్. దానికి ఒక పావు ఇంచు ప్రకారం డాట్స్ వేసేస్తున్నాను చూడండి. అలాగే రెండు డాట్స్ కూడా వేసుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదనేది మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. అవన్నీ డాట్స్ వేసాక కూడా మీకు చూపిస్తున్నాను. డాట్స్ వేసాక అలాగే నేను మెడ ముక్కలు కూడా కట్ చేసి అలాగే ముక్కలు అనేది అతికిసాను చూడండి. అతికించేసాక మీకు అదనేది చూపిస్తున్నాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్స్ తీసుకుందాం చూడండి. అదే డాట్స్ పెట్టాలి కదా, 3 డాట్స్. అలాగే అవన్నీ డాట్స్ ఎలా పెట్టాలని మీకు హ్యాండ్స్తో చూపిస్తున్నాను. అలాగే కుట్టేటప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డాట్స్ వేసి అలాగే డాట్స్ వేసుకున్నాక చూపిస్తున్నాను ఎలా వేయాలనేది చూడండి. అలాగే బ్యాక్ పార్ట్ ముందుకి వెనక్కి 3 డాట్స్ కూడా వేసాక ఇది రెండో డాట్స్ ఫ్రెండ్స్. అలాగే మూడో డాట్ కూడా వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను. మీకు ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కంపల్సరీగా చూడండి. అవన్నీ వేసాను. అలాగే 1 2 అయ్యి ఇప్పుడు మూడో డాట్ కూడా వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. ఈ 3 డాట్స్ రెండింటికి వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటే అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండోది కూడా చూపిస్తున్నాను చూడండి. రెండోది కూడా డాట్స్ వేస్తున్నాను. అవన్నీ డాట్స్ వేసి చూపిస్తాను రెండోది కూడా క్లియర్గా.
సేమ్ ఇలాగే వస్తుంది అది కూడా. మనం చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను మొదటిది, అలాగే రెండోది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, రెండోది కూడా వేసాను. అవన్నీ వేసేసాక ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం షేప్ ముక్కలు ఇందాక కట్ చేసాను కదా, అలాగే లోపల ఒక ప్యాంటు పిట్ ముక్క కానీ ఏదైనా ఒక క్లాత్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫిట్గా ఉంటుంది అక్కడ అది వేసుకుంటే. అది వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక ముక్క వేసి దాన్ని తిరగేసుకొని కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తిరగేసుకుని కుట్టుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ అర్థం అవ్వకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇంకొక హ్యాండ్ ఇంకొక షేప్ కూడా సేమ్ అలాగే క్లాత్ వేసుకొని కుట్టుకోవాలి. అలాగే మడత మళ్ళీ దాన్ని క్లాత్ అనేది లోపలికి పెట్టేయాలి ఫ్రెండ్స్, అది బయట కనబడకూడదు మనం వేసే ముక్క. అలాగే మనం కుట్టు వేసుకోవాలి చూడండి. అలాగే కుట్టు వేసుకున్నాక మన షేప్ ఎంత కావాలన్నది కొల బ్లౌజ్తో మనం కట్ చేసుకొని చూడండి, కొల బ్లౌజ్తో కొలత పెట్టుకోవాలి. కరెక్ట్గా అది ఎంత ఉందో చూసుకొని ఆ కుట్టు దాని మీద రావాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగనేది మనం చూసుకున్నాక అప్పుడు మనం కుట్టు ఎంతవరకు వస్తుందో చూసుకొని దాన్ని మనం మార్కింగ్ పీస్తో మనం అలా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. అలా చూపించుకున్నాక అప్పుడు మనం మార్కింగ్ తీసుకొని అలాగే సేమ్ ఇలాగే ఉంటుంది కాబట్టి రెండో దాన్ని కూడా ఇలాగే రెండు కలిపి మనం మార్కింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీని మీద మనం పెట్టుకుంటే సేమ్ అలాగే వచ్చింది చూడండి. అలాగే మార్కింగ్ పీస్ వచ్చింది. అలాగే షేప్ అనేది మనం అతుకుతున్నాం చూడండి. అతుక్కొని ఒక కుట్టు వేసుకొని చూపిస్తున్నాను. కుట్టు వేసాక కూడా ఇంకొకటి రెండు ఒకటే వేస్తారు అందరూ, నేనైతే రెండు కుట్లు వేస్తున్నాను చూడండి. ముందు ఒక కుట్టు వేస్తున్నాను, దాని మీద మనం వేసే కుట్టు దాని ప్రకారంగా ఒకటి వేస్తారు, దాని పక్కన కూడా వేస్తే ఎందుకంటే గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇలా కుడితే అని నేను అనుకుంటున్నాను, అందుకు నేను అలా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పక్కనే కూడా ఇంకా దాని ఒక పాదం వంచుని ఇంకో కుట్టు వేస్తున్నాను చూడండి. రెండు కుట్లు వేసానని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు రెండు కూడా ఇలాగే సేమ్ కుట్టుకోవాలి. ఈ రెండు ఇలా సేమ్ కుట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ అలాగే మనం ఇప్పుడు ముందుగుంటగా తాళ్ళు ఊక్సులు పెట్టుకోవడానికి పట్టి కుడుతున్నాం ముందు చూడండి. మడత పెట్టుకొని అలా కుట్టుకోవాలి. దాన్ని ఒక కుట్టు వేసాక దాన్ని ఎలా కుట్టాలనేది కూడా ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అవన్నీ కుట్టు వేసాక దాన్ని ఇలా పెట్టుకొని మనం మడత ముందు ఒక మడత పెట్టుకొని తర్వాత ఇంకో మడత పెట్టుకుంటే అది లోపలికి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. ఇలాగే సేమ్ ఇలాగే కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు కూడా మీకు ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తాళ్ళు వేసుకున్నది కూడా సేమ్ అలాగే ఒక కుట్టు వేసుకొని మళ్ళీ ఆ కుట్టు వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. అదే కుట్టు వేసిన తర్వాత కూడా ఇలా వేసామని చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
చూపిస్తున్నా.
ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవన్నీ కుట్టు వేసాక ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఊక్సులు పట్టి అనేది లోపలికి వెళ్తుంది, తాళ్ళు పట్టి అనేది పైకి వస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ గమనించుకోవాలి మనం. ఇక్కడ చాలా వరకు గమనించాలి ఫ్రెండ్స్. చూడండి, అగండి ఊక్సులు పట్టి లోపలికి వెళ్ళింది, తాళ్ళు పట్టి అనేది పైకి వచ్చింది.
కనబడుతుంది రెండు కుట్లు.
అలాగే దాని పక్కన ఇంకో కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే మనం తాళ్ళు వేస్తాం కాబట్టి దానికోసం ఇంకో కుట్టు వేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవో చూసుకోవాలి. అలాగే మన కొల బ్లౌజ్ ప్రకారంగా సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. చూడండి, చిన్న పెసర ఎక్స్ట్రా ఉంది. అది దేనికోసం అంటే మనం మెడ ముక్క అతుకుతాం కాబట్టి కరెక్ట్గా ఉంది, సరిపోతుంది. అలాగే భుజాలు కూడా అతికేసాక చూపిస్తున్నాను చూడండి. భుజాలు అలాగే అతకాలని చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తున్నాను. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది నా స్టిచ్చింగ్ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెడ ముక్కలు చూడండి, మెడ ముక్కలు తీసుకుందాక అధికంగా ఆ మెడ ముక్కని తీసుకొని అలా కుట్టాలని కూడా మీకు చూపిస్తున్నాను. కుట్టేశాక కూడా చూపిస్తున్నాను, ప్రతి చూడండి చూపిస్తున్నాను. కుట్టేశాక కూడా ఎలా ఉన్నదనేది నా వీడియో కానీ అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదనేది. అలాగే దాన్ని ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి హెమ్మింగ్ కోసం ఫ్రెండ్స్. అది ఎలా కుట్టుకున్నాక దాన్ని మనం హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, కుట్టేశాక కూడా హెమ్మింగ్ కోసం అనేది మీకు చూపిస్తాను. ఒకసారి క్లియర్గానే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగేనా? ఓకేనా? చూడండి, అదిగోండి. ఇప్పుడు దాన్ని కుట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం అది ఎలా పెట్టుకొని హెమ్మింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది మీకు చేత్తో చూపిస్తున్నాను, మీకు అర్థమైందా లేదో నాకైతే అర్థం కాలేదు, కాకపోతే నేను చెప్పాను వీడియోలోని. చూడండి ఫ్రెండ్స్, అలా వస్తుందని కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్ తీసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్కి మనం లోతులు తీసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్కి లోతులు తీసుకోవాలి. అలాగే ముందు మనం బ్యాక్ ప్యాంట్ పార్ట్ కట్ చేసుకున్నాం, దానికి కూడా ఒక పావు ఇంచి నోతు తీసుకోవాలి. అది మీకు చూపించానో లేదో నాకు క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. అందుకు ఇప్పుడు ఇది కూడా బ్యాక్ మన ఫ్రంట్ పైకే మనకి లోతులు రావాలి ఫ్రెండ్స్. అలా వస్తే ఏంటంటే ఒగ్గులు రాకుండా ఉంటుంది. మనం చేతులు అతుక్కోవాలి. ముందు ఎప్పుడు కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చేతులు అతకూడదు, మధ్యలో వరకు మనం భుజాల నుంచి మనం అతుక్కోవాలి. అలా అతుక్కుంటే మనకి ఏ ఎక్కువ తక్కువలు అనేది ఏమీ రాదు, చాలా బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా ఇది ఒక్కటి మనం గమనించుకోవాలి చూడండి. అలాగే మనకి హ్యాండ్స్, ఫుట్ హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ అతికేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు ఎంతవరకు కావాలనేది మార్కింగ్ పీస్తో మీ గురించే నేను మార్కింగ్ పీస్తో అక్కడ గీసాను. అలా గీసుకొని అలా కుట్టు వేసుకోవాలని మీకు చూపిస్తున్నాను. అలా కుట్టు వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే పక్కన 2-3 కుట్లు కూడా వేసుకోవాలి, అది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 2-3 కుట్లు వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు కానీ అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇంకా నేను హ్యాండ్స్ కుట్లు వేస్తున్నాను. కుట్లు ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క పక్క రెండు మూడు మూడు కుట్లు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కుట్లు వేసేసాక మీకు చూపిస్తున్నాను. కుట్లు వేసుకున్నాక ఒకసారి మన కొలత బ్లౌజు ఈ బ్లౌజు ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదో అనేది ముందు ఊక్సుల కాడ నుంచి పట్టుకొని అలాగా లాస్ట్ వరకు మనం పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను మీకు సమానంగా ఉందా లేదా అనేది. సమానంగా ఉంటే కరెక్ట్గా ఆ బ్లౌజ్ సెట్ అవుతుంది ఫ్రెండ్స్ అందరికీ. చిన్నది ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అయితే డాట్లు అయినా పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.